అదే ఆ అబ్బాయి చాలా మంచోడు. ఆ కంఫర్ట్ జోన్, ఆ ఫ్రెండ్షిప్తో చూసే వాళ్ళకి ఇంకెలా అనిపించింది అనేది తెలియదు.
ఓకే రీతు గారు, చాలా మంది ఏమంటున్నారంటే రీతూ చౌదరి గారు టాప్ 5లో ఉండాలి, బట్ ఎందుకు ఎలిమినేషన్ చేస్తున్నారని కొంతమంది అంటున్నారు, పబ్లిక్ టాక్ అది కొంతమంది. సో దానికి మీరు క్లారిటీ ఏమిస్తారు?
ఎందుకు అనేది నేను ఇప్పుడు వెళ్ళి నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు. నేనే ఆ షాక్లో ఉన్నాను. నేను టాప్ 5లో ఉండాల్సిన దాన్ని ఎందుకు వచ్చాను అనేది ఇంకా నాకే అర్థం కావట్లేదు. నేను
ఓకే, అంటే తొక్కేస్తున్నారు అనుకోవచ్చా మిమ్మల్ని?
అలా ఏం నాకు
అదే
అంటే మీకు ఎక్కడ
తెలీదు.
కదా మేడం అర్థం.
ఎక్కడ నెగెటివ్ ఎక్కడ అయింది అనుకుంటున్నారు? అంటే మీరు ఇప్పుడు బయటకు వచ్చినా కూడా చూసుంటారు కదా, మీరు అంతా బాగుంది, బట్ మీకు పర్సనల్ గా నెగెటివ్ ఎక్కడ అయింది అనుకుంటున్నారు?
నాకు నెగటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా I have no idea. ఎందుకంటే ప్రతి దాంట్లో నేను గెలవాలి, నేను ఆడాలి, నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను. ఇక్కడ ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు, ఇలా ఉంటే పాజిటివ్ అవుతారు అని నేను లేను. ఇన్ జనరల్గా నేను నా లైఫ్లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకున్నాను. మీరు చూస్తే క్లియర్గా డే వన్ నుంచి నేను ఈ రోజు బయటకు వచ్చే వరకు ఎక్కడా నాది సేమ్ ఉంటుంది. నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటుంది, నా ప్రతిదీ సేమ్ ఉంటుంది. ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్. నేను వచ్చేటప్పుడు కూడా నేను ఎపిసోడ్ చూసినట్టయితే మీకు తెలుస్తుంది, కళ్యాణ్కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది. ఫస్ట్ వీక్ నుంచి హౌస్లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్. సో కళ్యాణ్కి నాకు ఒక టామ్ అండ్ జెర్రీ, నేను ఎపిసోడ్లో కూడా చెప్తాను, నా బాబాయ్ కొడుకు అలా ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలానే ఉంటాం. That friendship always remains అంతే.
అంటే తనుజతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు లాస్ట్ వీక్ లో ఫ్రెండ్షిప్ బాగా క్లోజ్ అయ్యారు. ఆ తర్వాత
అలా ఏం లేదు, తనుజ నేను ఫస్ట్ వీక్ నుంచి ఫ్రెండ్సే. మరి
లేలే, మీరు కొంచెం ఎక్కువ క్లోజ్ అయ్యారు. లొల్లి పెట్టుకున్నారు అనుకో బాగుంటారు. ఆమెతో ఎవరైతే క్లోజ్ ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు. ఆఖరికి భరణి అడిగినా బయటకు పోయి వచ్చారు మేడం.
అలా అని I don't accept. ఎందుకంటే నేను తనుజ ఫస్ట్ నుంచి ఫ్రెండ్సే. అండ్ మధ్యలో ఆ బొమ్మల టాస్క్ అప్పుడు నాకు తనుజ పెద్ద గొడవలే అయ్యాయి. అప్పుడు నేను నామినేషన్లోనే ఉన్నాను. So I don't think so తనుజతో గొడవ పెట్టుకుంటూ బయటకు వస్తాను.
okay, అంటే రితు గారు, అయితే మీకన్నా భరణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు, ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు. ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి?
నువ్వు బాగుండాలన్న.
మీరు చెప్పాలి, మీరే చెప్పాలి. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఇక్కడ ఎందుకున్నాను అనేది మీరే చెప్పాలి.
అంటే బిగ్ బాస్ ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా? బయటకు వెళ్ళిన పర్సన్ని మళ్ళీ తీసుకుని రావడము, ఆయన తక్కువ గేమ్స్ ఆడినా కానీ ఎక్కువ గేమ్స్ ఆడినా మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు అది అన్ఫెయిరే కదా? బిగ్ బాస్ ప్లాన్ ఏమైనా ఉందంటారా?
I don't think so. అంటే ఆ థీమ్ ఉంది, ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు, తర్వాత గేమ్స్ ఆడారు, భరణి గారు గెలిచారు, సో అందుకే ఉంచారేమో అని what I felt.
Sreeja ఏవి ఇప్పటివరకు ఇవ్వలేదు, మీ ఏవి ఇచ్చేశారు, శ్రీజ ఏవి ఇవ్వలేదు. మరి ఆమెకి అన్యాయం ఎందుకు చేశారు బిగ్ బాస్?
నేను ఇప్పుడే వచ్చాను. శ్రీజ ఎందుకు అన్ఫైర్ చేశారు? నాకు నిజంగా తెలీదు.
మేడం ఇంకోటి ఆపండి. అంటే తనుజ మా టీవీ ప్రొడక్ట్, అందుకని ఫైనల్ దాకా ఉంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
నాకు అసలు తెలీదు, నేను ఇప్పుడే వచ్చినా నాకు అసలు
అంటే బయట
స్టార్ మా బ్యాచ్ అంటున్నారు పచ్చిగా చెప్పాలంటే.
కాదు, ఇంకొకటి బయట మీరు పిఆర్ టీమ్ ఎక్కువ పెట్టుకోలేదా? అంటే బేసిక్ గా ఏం చెప్తారంటే లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది బయట వాళ్ళకి సంబంధించిన పిఆర్ టీమ్స్ లో ఒక 5-6 మెంబర్స్ పెట్టుకున్న వాళ్ళు లోపల ఎక్కువ సర్వే అవుతున్నారు అంటున్నారు. మీరేం టీం పెట్టుకోలేదా మరి? దానివల్ల వచ్చారా?
నాకు తెలిసినంత వరకు నాకు పిఆర్ అంటే అంత ఆలోచించి వెళ్ళలేదు. ఎందుకనంటే నేను జస్ట్ 2 డేస్ ముందు కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్ళాను. సో ఇంత ఒక పిఆర్ టీం పెట్టుకోవాలి, ఇంత పెట్టుకోవాలని నేను చేసుకొని వెళ్ళలేదు. 2 డేస్ ముందే కన్ఫర్మ్ అయ్యాను, అప్పటికప్పుడు వెళ్ళాను. So I have no idea.
అంటే ప్రతి వీడియో కింద తనుజ తనుజ అని డబ్బా కొట్టడం అది చూడలేకపోతున్నాం మేడం.
రీతు గారు ఇప్పుడు
అందుకనే బాధ. ఎలాంటి మనిషి మీ అంత గేమ్ అయితే తనుజ గారు ఆడలేం మేడం. టూ బి ఫ్రాంక్ చెప్తాం.
తను ఆడింది, తను ఆడింది.
ఏం ఆడలే మేడం, మాకు తెలియదా? మేము చూసినాం 20 సంవత్సరాలు చూస్తున్నాం. ఏం ఆడింది మేడం? ఏం ఆడలే ఆమె. ఏడుసుడు, ఆ తర్వాత ఏం చేసుడు.
లేదు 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 లేదు, తను ఆడుతుంది.
కళ్యాణ్కి తనుజాకి మధ్య
మా పేరుకినాక పుచ్చుకున్నారా మేడం?
రాము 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 కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ ఏంటి?
ఒకరికున్నామని ఏదైనా బయట పోయి ప్రమోషన్
అంటే మీరు లోపల నుండి చూసారు కదా దగ్గరుండి, what is what?
కళ్యాణ్కి ఇప్పుడు మీరు నేను దగ్గర నుంచి చూశాను, మీరు ఎలా అయితే అనుకున్నారో అది ఫ్రెండ్షిప్ ఏనా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారో లైవ్ లో మీరు కూడా చూశారు.
బయట మొత్తం లవ్ ట్రాక్లే మేడం.
సో క్లియర్ గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్.
మేడం ఒక క్వశ్చన్.
అంటే ఇప్పుడు బాండింగ్స్, ఒక నిమిషం, బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాను.
రీతు గారు ఈ సీజన్ లో విన్నర్ ఎవరు అవ్వచ్చు అంటారు?
ఇప్పుడు తనుజ డాడీ డాడీ అని చెప్పి బర్నీ గారిని పిలవడం, బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్నిసార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు.
అదే
సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు లోపల సర్వే అవుతున్నారా? దానివల్ల మీరు బయటకు వచ్చారు.
బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అని అంటే నాకు బాండింగ్ ఉంది, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. సో అలా ఏం కాదు, ఎవరి గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టి ఉన్నారు అని I feel. నేను ఎందుకు వచ్చాను అనేది నాకే తలనొప్పిగా ఉంటుంది.
Madam ఇంకోటి,
రీతు గారు
లాస్ట్ క్వశ్చన్ మేడం, ఒక్క నిమిషం.
మీ మమ్మీ గారు మీ
ఆగమామా.
ఎవరెవరు అడగండి. రాము ఆగు.
ఈ సీజన్ విన్నర్ ఎవరంటారు?
బ్రో ఒక నిమిషం,
ఈ సీజన్ విన్నర్ ఎవరంటారు?
మీ మమ్మీ గారు
ఏ క్వశ్చన్లు అడిగే కాడు కూడా ఏంది బాబు.
మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్తో మాట్లాడొద్దు అని చెప్పారంట, మీరు నిజమేనా?
అది మెయిన్.
అంటే ఆమె అబద్ధం చెప్పారంటారా?
రీతు గారు ఈ సీజన్ విన్నర్ ఎవరు అవుతారంటారు?
ఆగండి, ఆగు.
మేడం నా సైడ్ నుంచి లాస్ట్ క్వశ్చన్.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి. లాస్ట్ క్వశ్చన్ అన్నారు కాబట్టి.
మేడం ఇగో ఇప్పుడు సంజన విషయంలో మీరిద్దరు రాత్రులు అయితే కూర్చుంటున్నారు ఒక దగ్గర అని చెప్పేసి సంజన గారు అన్నారు. అది చాలా అంటే మీకు పాజిటివ్ అయింది, నెగిటివ్ అయింది. సో మేము బాగా ఫీల్ అయ్యాం ఆ విషయానికి. ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్, తనుజ గారు వాష్రూమ్లో ఉన్నప్పుడు పుల్ల ఎందుకు పెట్టి గెలికినప్పుడు మీరు అప్పుడు ఎందుకు అది అంటే ఒక ఆడపిల్ల వాష్రూమ్లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్, అది మీకు నవ్వులాట కనిపించిందా మేడం? అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు?
ఒక్క నిమిషం, ఆమె ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద ఆ కమెంట్ పాస్ చేయలేదు.
లేదు మేడం, మీరు పక్కనే ఉన్నారు కదా మేడం, కళ్యాణ్ గారు పుల్ల
అవును, నేనేమంటున్నా, నాకెప్పుడు ఎవరు అలా అనిపించలేదు. నేను ఒక మనిషిని వాళ్ళు కూర్చునే విధానానికి, వాళ్ళు నడిచే విధానానికి, వాళ్ళు వేసుకునే బట్టల విధానానికి ఇలా జడ్జ్మెంట్ పాస్ చేయను, జడ్జ్మెంట్ చేయను.
ఓకే మేడం, ఇప్పుడు డెమాన్ పవన్ విషయానికి వద్దాం. డెమాన్ పవన్ పూలు నాటుతారు కదా, ఆ టైంలో డెమాన్ పవన్ది తప్పులేదు, తోషాడు తోషాడు ఫిజికల్ అయ్యాడని చెప్పేసి అన్నది, వెళ్ళి ఎగిరెగిరి పడ్డది మేడం. అయితే తర్వాత చూస్తే మేడము ప్రతి చిన్నదానికి నన్ను ఫిజికల్గా ట్రై చేస్తున్నా అన్న అంత ఇష్యూ చేసిన అమ్మాయి పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు చేయట్లేదు?
అది మీరు తనుజని అడగాలి కానీ నన్ను ఎలా అడుగుతారు?
మీ పక్కన ఉన్నారు కదా మేడం, మీ పక్కన ఉన్నారు కదా.
నాకేం ప్రాబ్లం లేదు. ఆయన ఏదో పుల్ల పెట్టాడంట, నేనేం చేస్తా?
లేదు మీ డెమాన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరే కదా స్టాండ్ తీసు.
అవును, డెమాన్కి నేను అదే కదా వాడు మాట్లాడాడు. నేను కూడా చెప్పాను, ఆ మధ్యలో అది వచ్చిందో లేదో కూడా నాకు తెలీదు.
టాప్ 5 లో ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు? టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5లో డెమాన్ పవన్, తనుజ, ఇమాన్యుయల్, పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అనుకుంటున్నాను.
కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కప్పు ఎవరు గెలుస్తారు?
కప్పు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
సాయిబాబా భరణి గారు ఎలా ఆడుతున్నారు?
సాయి పవన్ ఎవరు?
సాయిబాబా భరణి గారు
సాయిబాబా అంటున్నారు బయట.
ఆహా, భరణి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి, నాకు తెలీదు. నాకైతే
కళ్యాణ్ అమ్మాయి పిచ్చోడు అంటున్నారు బయట. స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది, ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్ చేస్తారని బయట టాక్ వచ్చింది.
చి నో నో,
లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకున్న అమ్మాయి కూడా వచ్చి ఇట్లానే చెప్పింది. ఆ అమ్మాయి కూడా
లేదు లేదు, ఇప్పుడు
చెల్లి ఎంత బాగుండదు అని చెప్పింది ఎవరో వచ్చి. సో అది మీరు ఎట్లా మీకు ఎలా అనిపించింది లోపల?
అస్సలు అలా కాదు. పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడో వీకెండ్లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్లో మాట్లాడారు దాని గురించి. బట్ హీజ్ అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతారు. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చెయ్యేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే ఆ అమ్మాయి అన్నది, రమ్య అన్నది.
ఆమంటే ఇంకా మరి నాకు తెలియదు.
అంటే రీతు గారు ఒక మాట, డెమాన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు? ఎందుకు ఏడ్చారు బయటికి వచ్చేటప్పుడు? అంటే అంత సీక్వెన్స్ ఏముంది?
ఎందుకన్నానంటే ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి we become friends. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్లో ఉండి పొద్దున్న నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఏడుపు రాదా?
అంటే
వస్తుంది కదా.
మీరు ఏడ్చేటప్పుడు చాలా క్యూట్గా ఉంది అంటున్నారు వ్యూవర్స్.
అందరూ ఉంటారు కదా సో ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటున్నారు బయట. బయట
అసలు మాకు ఎందుకు గొడవలు వస్తున్నాయో, ఎందుకు కొట్టుకుంటున్నామో మాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ, ఇద్దరం అరుచుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇద్దరం కలిసిపోతూ ఉంటాం.
రీతు గారు,
మీ నవ్వు బాగుంటది, ఒకసారి నవ్వ.
రీతు గారు, ఎలిమినేట్ అయిన సంజన గారికి హెయిర్ సాక్రిఫైస్ చేశారు కదా, చేయకపోయి ఉంటే ఇప్పుడు మీరు టాప్ 5 లో ఉండేవారు కదా.
అలా ఏం లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు ఉంటారని నా ఫీలింగ్.
లేదు, ఇప్పుడు ఉన్నదే ఏడుగురు కదా, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ 5 లో. ఎలిమినేట్ అయిన పర్సన్ కి మీరు హెయిర్ సాక్రిఫైస్ ఎందుకు చేశారు?
అలా అని మనం ఏం చెప్పలేం. పోయినసారి ఒక సీజన్ 8లో ఒక్కళ్ళే ఉన్నారు, సీజన్ 7లో ఒక్కళ్ళే ఉన్నారు.
ఇప్పుడు సంజన గారు అసలు ఏం ఆడకపోయినా ఉంటున్నారు కదా,
అది మరి మీరు చూసుకోవాలి.
మీరు హెయిర్ సాక్రిఫైస్ చేసి ఉంచారు, ఎలిమినేట్ అయిన పర్సన్ మీరు ఉంచారు.
మేడం ఇంకోటి బయట ప్లాన్ జరుగుతుంది, స్పెషల్ కోటాలో భరణి గారిని టాప్ 5లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు, అది నిజమా అబద్ధమా?
నిజంగానే జరిగింది అనుకుంటా.
దాన్ని ఏమంటారు?
దానికి ఏమంటారు అని అంటే
ఆయనకు ఒక స్పెషల్ కోటా ఉందంట బయట, మెగా ఫ్యామిలీ బయట టాక్ నడుస్తుంది.
మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుస్తుంది అది. నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అనేది చూస్తే దాన్ని బట్టి ఇంకా.
రీతు గారు, తనూజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా, కానీ లాస్ట్ ఆ బ్రిక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు?
యా
ఎందుకు పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేశారు?
చేసింది, సెకండ్ రౌండ్కి చేసింది. ఫస్ట్ రౌండ్లో కళ్యాణ్ ఉండే వరకు. ఇప్పుడు నాకు హౌస్లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది.
అంటే మీకు హౌస్ మేట్స్ అందరితో బాండింగ్ బాగుంది కదా, ఎవరు మీకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటారు ఆ టైంలో?
బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్లో నాకు ఒక్కడే ఒక్కటి సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికీ నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది.
ఓకే రీతు గారు, ఒక క్వశ్చన్.
సో బయట ఇమాన్యుయల్ మీరు ఇద్దరు బయట జబర్దస్త్ చేశారు, మీ ఇద్దరికి మంచి ర్యాపో ఉంది. కానీ లోపల ఎందుకు అంత కనెక్ట్ అయినట్టు అనిపించలేదు?
ఇమాన్యుల్ నేను లోపల కూడా ఫ్రెండ్సే, లోపల కూడా అంతే ఉన్నాం. బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉందో లోపల కూడా అంతే ఫ్రెండ్షిప్ ఉంది.
నేను అడుగుతా, అంటే నేను అడుగుతా. బ్రో, రీతు గారు, బిగ్ బాస్ లో నిజం చెప్పండి, బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ లో? రీజన్ చెప్పండి.
బిగ్ బాస్ లో ఫేక్ కంటెస్టెంట్
కంటెస్టెంట్ ఎవరు? ఒకరి పేరు చెప్పాలి.
సుమన్ శెట్టి సింపుల్.
లేదా ఉండు ఉండు బ్రో, చెప్పక.
రీతు గారు, మీ పెళ్ళి ఎప్పుడు?
మీ పేరు మీ పేరు చెప్పుకోకండి.
బ్రో ఉండు బ్రో, అక్క చెప్పక. ఫేక్ కంటెంట్ చెప్పు,
ఎంతో కొంత కొంతమంది ఎంతో కొంత అందరూ ఫేక్ గానే ఉంటారు. కొన్ని కొన్ని థింగ్స్.
ఒకరి పేరే చెప్పు, ఫుల్ ఫేక్ ఎవరు?
ఒకరి పేరు ఎవరు గుర్తురాట్లేదు నాకు ఇప్పుడు.
మాధురి గారే చెప్పు.
ఇప్పుడున్న వాళ్ళలోనా?
ఇప్పుడున్న వాళ్ళలో
ఇప్పుడున్న వాళ్ళల్లో కొంచెం ఫేక్ అంటే
మేడం మీరు బయటికి వచ్చి
మీరే మీరే అంట.
భరణి గారు.
చెప్పండి మేడం. బర్నీ గారా పక్కన?
యా, కొంచెం ఫేక్ అని అంటే I feel Bharani గారు.
బెస్ట్ కంటెంట్ ఎవరు? బెస్ట్ కంటెంట్ ఇచ్చేది ఎవరు? మంచోళ్ళు ఎవరు?
రీతూ చౌదరి.
నీ పేరు?
బెస్ట్ కంటెంట్ ఇచ్చేది అని అంటే నేను ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది. బట్
బ్రో మీరు అడుగుతున్న ఇంటర్వ్యూ ఏంటి బ్రో? మీరు చెప్పండి madam.
best content I think Tanuja.
Tanuja.
5 లక్షలు ఇచ్చిన మేడం మీకు. మేడం మీరు బయటికి రావడానికి కారణమే ఆమె.
అవును, నేను ఏం చూడలేదు కాబట్టి నాకు తెలీదు. నాకు లోపల ఉన్న ఫ్రెండ్షిప్ బట్టి
క్వశ్చన్ అడుగుతా అక్క.
క్లియర్. అది ఆయన ట్రయాంగిల్ ని రెక్టాంగిల్ అని అన్నారు. కాదు,
అది
గేమ్ అయిపోయిన తర్వాత నేను ఆ రింగ్ తీసుకున్నాను, గేమ్ అయిపోక ముందు కాదు. అందుకే భరణి గారు ఎంతసార్లు చెప్పినా ఇంకా నా వల్ల కాదని పోయి యోగా చేసుకున్నాను.